హలో ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో న్యూ ఫార్మర్స్ బెనిఫిట్స్ అంటే కొత్తగా దరఖాస్తు చేసిన రైతులకు పీఎం కిసాన్ ఇరవై రెండవ విడత డబ్బులు వస్తాయా రావా, మరి ఇరవై రెండవ విడత పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వచ్చే ఛాయిస్ ఉంది, మరి పీఎం కిసాన్ డబ్బులు ఇరవై ఒకటో విడత అంతకంటే ముందు విడతలు ఎందుకు రైతన్నకు ఆగిపోయాయి, మరి ఇరవై రెండవ విడత డబ్బులు కూడా ఆగిపోతాయా, ఎందుకు ఇలా ఉంది, ఏం ప్రాబ్లం ఉంది అనే విషయాన్ని క్లియర్ కట్గా మనం ఈ వీడియోలో చెప్పబోతున్నాం. వీడియోకు ఒక లైక్ చేసి వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఇక వీడియోలకు పోతే మనం ఏం చెప్పాలనుకున్నటువంటి ముఖ్య అంశాలు ఈ వీడియోలో ఏంటంటే, కొత్తగా అప్లికేషన్ ఇరవై అంటే కొత్తగా అప్లికేషన్ చేసినటువంటి రైతన్నలకు రెండు వేలు వచ్చే ఛాన్స్ ఉందా లేదా, కొత్తగా చేసిన రైతులకు ఇరవై రెండవ విడత డబ్బులు అందుతాయా అందవా, రిజిస్ట్రేషన్ కోసం అవసరమైన పత్రాలు ఏమిటి, ఆన్లైన్లో ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ముఖ్యంగా రైతులందరూ పీఎం కిసాన్ డబ్బుల గురించి చేసే ప్రాసెస్ గురించి ఎటువంటి ఎటువంటి ముఖ్య విషయాలు గుర్తుంచుకోవాలి అనే విషయాన్ని, పీఎం కిసాన్ ఇరవై రెండవ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి, పీఎం కిసాన్ పైన ఉన్నటువంటి సందేశాలు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఏమున్నాయనేది మనం వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇక వీడియోలోకి వెళితే, కొత్తగా అప్లికేషన్ చేసేవారికి రెండు వేలు వచ్చే ఛాన్స్ ఉందా లేదా ఇరవై రెండవ విడత అనేది చూసుకుంటే, భారతదేశంలో రైతులందరికీ ఆర్థిక భరోసాగా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఒక పథకాలలో, సంక్షేమ పథకాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనేది ఒకటి. సో ఈ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకి ఆరు వేల చొప్పున నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు అయితే జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం డీబీటీ పద్ధతి ద్వారా, ఎటువంటి మధ్యవర్తి లేకుండా ఇది అనేది. సో ఇప్పుడు ఇరవై ఒకటి విడత వరకు అయితే డబ్బులు పడటం జరిగింది. కొంతమంది రైతులకు రాలేదు, ఎందుకంటే వాళ్ళకు ఈకేవైసీ ప్రాబ్లం ఉండడం ద్వారా, అకౌంట్లో ప్రాబ్లం ఉండటం వలన, ఇంకా ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల వాళ్ళకైతే డబ్బులు ఆగిపోవటం జరిగింది. మరి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేని వ్యక్తులు రైతన్నలకు నేరుగా డీబీటీ పద్ధతి ద్వారా అకౌంట్లో అయితే డబ్బులు జమ కావటం జరిగింది. మరి ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఇరవై రెండవ విడతల కోసం ఎదురు చూస్తున్నారు రైతు సోదరులందరూ దేశమంతటా. అయితే పీఎం కిసాన్లో కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులకు తమ బ్యాంక్ అకౌంట్లో రెండు వేలు జమ అవుతాయా కాదా అనే సందేశం అనే సందేహం చాలా వారిలో ఉండిపోయింది. కొత్తగా నమోదు చేసుకున్న రైతులు ఇరవై ఇరవై రెండవ విడత ప్రయోజనం పొందగలరా లేదా అనేది చాలా మందిలో సందేహం. మరి ఇప్పటి వరకు ఈ పథకంలో నమోదు కాలేకపోయిన రైతులు ఆందోళన చెందాల్సిన పని అయితే లేదు. అర్హత కలిగి ఉండి దరఖాస్తు చేసిన రైతులు కూడా ఇరవై రెండవ విడత డబ్బులు ప్రయోజనం పొందే అవకాశం ఉంది. ఎటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలి అంటే అకౌంట్ బుక్లో ఎటువంటి దోషాలు లేకుండా, ఇక ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ అయి ఉండాలి, ఆధార్ కార్డుకు ప్రతిదీ లింక్ అయి ఉండాలి. ఈ విధంగా కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ అంత క్లియర్ కట్గా ఉంటే తప్పకుండా కొత్త అప్లికేషన్ చేసిన రైతన్నలకు కూడా ఇరవై రెండవ విడత డబ్బులు వచ్చే అవకాశం వందకి వంద శాతం అయితే ఉంది. సో ఇందులో భాగంగా ఒక ముఖ్య విషయం ఏమిటంటే దరఖాస్తు సమయానికి పూర్తి వివరాలు ఇవ్వటం, వారి వాటి ధృవీకరణ చేసి వాళ్ళు లిస్ట్ అవుట్లో పేరు రావటం జరుగుతుంది. తద్వారా వాళ్ళు కూడా డబ్బులు పొంది రైతు నీరు సాగు భూమి ఉండటం తప్పనిసరిగా అవసరం అవుతుంది. కాబట్టి ఇవన్నీ భూమి యాజమాన్య ప్రత్యయాలు సరైన విధంగా ఉంటే ప్రభుత్వం వారిని ధృవీకరించి వారి పేరుని లిస్ట్ అవుట్లో చేర్చడం జరుగుతుంది. తద్వారా వాళ్ళకు కూడా ధృవీకరణ కంప్లీట్ అయ్యి అర్హులుగా భావిస్తే తప్పకుండా వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి, మిస్ అయ్యే అవకాశమే లేదు. మరి రిజిస్టర్ ఏ విధంగా చేసుకోవాలి కొత్త పర్సన్స్ అంటే తప్పకుండా పీఎం కిసాన్ డాట్ ఇన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ మీ పత్రాలు అన్నీ సబ్మిట్ చేసి అప్లై చేసుకోగలరు. సో ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకొని ఫార్మర్ కార్నర్స్లో సంథింగ్ సంథింగ్ ఉంటుంది. ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలో మీ ఫోన్లోనే చేసుకోవచ్చు, లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి క్లియర్ కట్గా క్లియర్గా తెలుసుకోండి, చేసుకోండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చేసుకోండి. ఇక ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏమిటంటే కొత్తగా దరఖాస్తు చేసిన రైతులు ఇరవై రెండవ విడత రావాలంటే దరఖాస్తు ధృవీకరణ చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోవాలి. అందుకే సరైన వివరాలు ఇవ్వాలి తప్పకుండా, ఎందుకంటే ఇరవై రెండవ విడత డబ్బులు పడే అవకాశం ఉంది కాబట్టి ముందుగాల మీరు అప్లై చేస్తున్న పర్సన్స్ ఎవరైతే ఉంటే ఎటువంటి పత్రాలు డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్ కట్గా సమర్పించడం చాలా అవసరం. అప్పుడే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా డబ్బులు మీ అకౌంట్లో పడే ప్రయత్నం అయితే చేస్తాయి. ఒక చిన్న మిస్టేక్ ఉన్నా మీకు కూడా ఇరవై రెండవ విడత డబ్బులు ఆగిపోయే అవకాశం అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉందనే మనకు తెలిసిపోతుంది. మొత్తం మీద చూస్తే పీఎం కిసాన్ పథకంలో కొత్తగా దరఖాస్తు చేసిన రైతులు అర్హత ప్రమాణాలు పూర్తి చేసి దరఖాస్తు సకాలంలో ధృవీకరించబడితే ఇరవై రెండో విడత డబ్బులు కూడా పొందే అవకాశం ఉంటుంది. అందుకే సరైన పత్రాలు సమర్పించి దరఖాస్తు స్థితిని చెక్ చేసుకుంటూ ఉండాలి. మీకు ఎంతవరకు వచ్చింది, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఎక్కడైనా పెండింగ్ ఉందా అనేది ఇంపార్టెంట్ చెక్ చేసుకుంటూ ఉండాలి. వెబ్సైట్లో పీఎం డాట్ ఇన్ వెబ్సైట్లో మీకు డబ్బులు వచ్చే ప్రయత్నం, డబ్బులు వస్తాయి వస్తాయని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నప్పుడు మీకు ఎటువంటి పెండింగ్స్ లేకుండా మీరు చెక్అవుట్లో చెక్ చేసుకోవాలి. అంటే పీఎం కిసాన్ డాట్ ఇన్లో వెళ్ళి ఆ వెబ్సైట్లో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదని ఒకసారి చెక్ చేసుకుంటే మీకే క్లియర్ కట్గా అవసరం అర్థమైపోతుంది. ఎటువంటి ప్రాబ్లం లేకపోతే తప్పకుండా ఇరవై రెండు విడత డబ్బులు అయితే మీరు కూడా పొందగలరు. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ ఇరవై రెండు విడతకు సంబంధించిన సందేహాలు సమాధానాలు మనకు వస్తున్నటువంటి కామెంట్ సెక్షన్లో ఏమున్నాయంటే, ఒకటి, పీఎం కిసాన్ దరఖాస్తు చేసిన రైతులకు ఇరవై రెండవ విడత డబ్బులు వస్తాయా రావా అనేది అడుగుతున్నారు. తప్పకుండా అర్హత ప్రమాణాలు పూర్తి చేసి దరఖాస్తు ధృవీకరణ పూర్తయితే తప్పకుండా ఇరవై రెండవ విడత డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒకటి. రెండు, పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఎంత డబ్బులు వస్తాయని కొత్త పర్సన్స్ అయితే అడగటం అయితే జరిగింది.
ఇప్పటి వరకు ఇరవై ఒక విడతలు అయితే డబ్బులు పడటం జరిగింది. సంవత్సరానికి ఆరు వేలు మూడు విడతలుగా నాలుగు నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు పడటం జరిగింది. ఈ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి బడ్జెట్లో పదివేలకు పెంపు అని చాలా వరకు సోషల్ మీడియాలో న్యూస్ వచ్చినప్పటికీ అదైతే ఫిబ్రవరి ఫస్ట్న బడ్జెట్లో ఎలాంటి ఇంక్రిమెంట్ అయితే పెంచలేదు పిఎం కిసాన్కి. యథావిధిగా ఆరు వేలు కొనసాగిస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది రెండవది. మూడవది, పిఎం కిసాన్ దరఖాస్తు చేసుకోవడానికి ముఖ్య అర్హత ఏమిటై ఉండాలని అడుగుతున్నారు. ఏమీ ఉండాల్సిన అవసరం లేదండి. రైతు పేరు మీద సాగు భూమి ఉండటం తప్పనిసరి, అంతే, ఇంకేమీ అవసరం లేదు. పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ కోసం ఏ పత్రాలు అవసరం అవుతాయి అంటే తప్పకుండా మీరు రిజిస్ట్రేషన్ మీరు మీ సేవ సెంటర్కి వెళ్తే వాళ్ళు చెప్పేస్తారు. కామన్గా అయితే ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు, భూమి యాజమాన్య పత్రాలు, పౌరసత్వ రుజువు అవసరం. ఇవి అయితే చిన్న చిన్న కామన్ డాక్యుమెంట్సే ఉంటాయి, ఎక్కువ పెద్ద పెద్దవి ఎవరెవరు తెలియనటువంటివి ఏమి ఉండవు. పిఎం కిసాన్ దరఖాస్తు స్థితి ఎలా చెక్ చేసుకోవాలంటే అధికారిక పిఎం వెబ్సైట్లోకి వెళ్ళి బెనిఫిషరీ స్టేటస్ ద్వారా మీరు ఎప్పటికప్పుడు మీ యొక్క స్టేటస్ని అయితే చెక్ చేసుకోవచ్చు, ఎక్కడైనా ప్రాబ్లం ఉందా, ఏమైనా ఉందా అనేసి. ఇది ఫ్రెండ్స్ ఆ పిఎం కిసాన్ యొక్క లేటెస్ట్ అప్డేట్ ఇరవై ఇరవై రెండో విడత గురించి. మరి డబ్బులు ఎప్పుడు వచ్చే అవకాశం ఉందంటే ఫిబ్రవరి మూడో వీకులు అన్నారు. చూడాలి మరి ఫిబ్రవరి మూడో వీక్లో డబ్బులు వస్తాయా రావా అనేది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి. Thank you.